హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి dal చేసుకుందాము. అది కూడా పెసలతోటి. ఫస్ట్ పెసలని నానబెట్టుకోవాలి. అవి త్వరగానే నానిపోతాయి కదా. నానినాక వాటిని కుక్కర్లో వేసుకోవాలి. పెసలలో మీకు తెలుసు కదా, కందిపప్పు, వేరే పప్పులు, శనగపప్పు కంటే పెసలు ఎంతో మంచివి. మంచి హై ప్రోటీన్ ప్లస్ ఫైబర్ అన్నీ ఉంటాయి. వీటిని మనం తరచుగా వాడితే చాలా మంచిది. పెసలు ఒక టూ కప్స్ తీసుకున్నాను. వాటర్ వేసాను, పసుపు వేసి, కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవటమే. జస్ట్ టూ విజిల్స్కే ఉడికిపోతుంది. మరీ మెత్తగా చేసుకోకూడదు, మనము మామూలుగా ఉండాలి, మరి పేస్ట్ అయితే కాకూడదు. నేను చూడండి అట్లా ఉండాలన్నమాట. తర్వాత ప్యాన్లో నేను నెయ్యి వేసాను, నెయ్యి నూనె వేసాను. మీరు ఓన్లీ నూనె కూడా వాడచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వేసుకొని అది కాగినాక కొంచెం మసాలాలు వేసుకోవాలి. ఇలాచి, దా దాల్చిన లవంగా వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని పల్చగా సన్నగా కోసుకోవాలి, పొడుగ్గా. మనము బిర్యానీ కోస్తాం కదా, అలా కోసుకోవాలి. కోసుకొని ఆయిల్లో వేసి తర్వాత అందులో పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగినాక ఒక్క టమాటా వేసుకుంటే చాలు. ఒక చిన్న టమాటా, అంటే పులుపు కావాలంటే వేసుకోండి, కానీ ఇది పుల్లగా ఉండ ఉండకూడదు, మామూలుగా ఉంటేనే బాగుంటుంది. టమాటా వేసుకొని ఒక నిమిషం వేయించి అల్లం వెల్లుల్లిపాయ వేసి అది కూడా వేగాలి. వేగినాక ధనియాల పొడి, కారము, ఉప్పు, తర్వాత వచ్చేసి జీలకర్ర పొడి వేసుకుంటాం. ఇందులో వేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుంటే అది బాగా ఉ త్వరగా ఉడుకుతుంది అనమాట. ఆయిల్ కూడా అది మనకి తొందరగా పైకి వచ్చేస్తుంది మనకి. వేడి నీళ్ళు పోసుకొని అది కొంచెం బాగా కొంచెం మంచి పేస్ట్ లాగా అవ్వాలి. తర్వాత ఒక చిన్న కప్పు నిండా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని సిమ్ పెట్టి పెరుగు వేసుకోవాలి, హైలో వేసుకోకూడదు, విరిగిపోయినట్టు అవుతుంది. కొంచెం సిమ్ పెట్టి పెరుగు వేసుకొని బాగా కలపాలి. పెరుగంతా చక్కగా మగ్గిపోవాలి. తర్వాత మనము ఉడికించుకున్న పెసలు వేసుకోవాలి అందులో. చాలా సింపుల్, చాలా బాగుంటుంది. పెసలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అది త్వరగా కలవదు కదా, కొంచెం ఎక్కువసేపు కలుపుకొని కొంచెం హాట్ వాటర్ వేసుకొని అంతా కలపాలి. బాగా మసాలా అంతా స్ప్రెడ్ అవ్వాలి. వేసుకొని లాస్ట్లో కొంచెము గరం మసాలా వేసుకోవాలి. కొంచెం క్రీమ్ కూడా ఉంటే క్రీమ్ కూడా వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. క్రీమ్ అది వేసుకుంటే కమ్మగా అంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. క్రీమ్ వేసుకోవాలి. కావాలి అంటే కొంచెం బటర్ కూడా, వెన్న కూడా వేసుకోవచ్చు. తర్వాత కసూరి మెంతి చేతితో నలిపితే పౌడర్ లాగా అవుతుంది కదా, అది వేసుకొని బాగా కలపాలన్నమాట. ఇది మామూలుగా లంచ్ బాక్స్లో చపాతీ తినే వాళ్ళకి చపాతీకి పెట్టొచ్చు, రైస్లోకి పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకోవటమే. వేసుకొని డిష్ అవుట్ డిష్ అవుట్ చేసుకోవటము. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఈ డిష్ మాత్రం తప్పకుండా చేయండి, అందరూ మెచ్చుతారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ. అందులో ఇప్పుడు వచ్చేది మనకి రెయినీ వింటర్ కాబట్టి ఇది వేడివేడిగా కూడా నైట్స్కి చాలా బాగుంటుంది. లేకుంటే లంచ్ బాక్స్లో చపాతీ పెట్టినప్పుడు కూడా ఇది వేసుకోవచ్చు. చపాతీ ఈజీగా తింటారు పిల్లలు కూడా దీంతో. అందులో ఇందులో కొంచెం క్రీము అది వేస్తాం కాబట్టి మంచి మంచి టేస్ట్ ఉంటుంది మనకి. ట్రై చేయండి తప్పకుండా. అందులో పెసలు వచ్చేసి చాలా మంచిది. పెసరపప్పు కాకుండా మనం పెసలు వాడుతున్నాం కాబట్టి దానిపైన పుట్టు అదంతా కూడా మనము లోపలికి వెళ్తుంది. చాలా మంచిది హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి.